మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టరు మనలో ఉన్న జబ్బు ఉన్నది ఉన్నట్లుగా చెప్తాడు. ఇప్పుడే ఒక స్పాట్ బయలుదేరింది మీ యొక్క ఊపిరితిత్తుల్లో, మీరు సరిగ్గా సమయానికి వచ్చారు. ఇది మామూలు మనుషులకు కనపడదు ఈ స్పాట్ అనేది. ఎక్స్రే తీయాలి, తర్వాత స్కానింగ్కి వెళ్ళాలి. అమ్మ బాబోయ్, నాకు తెలియదు అంతాను, ఏదో దగ్గుతున్నాను అనుకున్నాను, అది అనుకున్నాను, ఇది అనుకున్నాను. కానీ అలాగే మీకు పెద్ద జబ్బు అనేది ఫస్ట్ ఒకేసారి పెద్ద జబ్బు కనపడదు, చాలా చిన్నగా ఉంటుంది. పాపం అనేది పాపంలా కనపడదు మీకు. దురాలోచనలు ఒక ఆలోచన లెవెల్లో స్టార్ట్ అవుతుంది. కానీ అది ఎక్కడ తీసుకుని వెళ్తుంది? నేను పూర్తిగా నరకాన్ని తీసుకుని. పాపం యొక్క జాబితాలో దురాలోచనను, రాకూడని ఆలోచన, ఆలోచనే కదా అనుకుంటున్నాం మనం. దురాలోచన కూడా నేను నరకాన్ని తీసుకెళ్తాను.